హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. అందరూ కూడా సంక్రాంతి పండగ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇది సంక్రాంతి రోజున తీసిన వీడియో అన్నమాట. సంక్రాంతి పండగ పూట అయితే మా ఇంటి ముందు చాలా పెద్ద ముగ్గే వేశాము. ఈ ముగ్గు మా అమ్మాయి వాళ్ళ కాలేజ్లో ముగ్గుల పోటీ పెట్టారంట. తన ఫ్రెండ్స్తో కలిసి ఈ ముగ్గు వేశారంట. ఈ ముగ్గు వేసినందుకు గాను వాళ్ళకి ప్రైజ్ కూడా ఇచ్చారంట. పండగ రోజు కూడా ఆ ముగ్గే వేద్దామనేసి మా అమ్మాయి అంటే ముందుగా చాక్ పీస్తో అయితే డిజైన్ వేశానన్నమాట. ఆ తర్వాత మా పిల్లలు అందులో కలర్స్ వేశారన్నమాట. చాలా పెద్దగా వచ్చింది. ఇదంతా పూర్తయ్యేసరికి సూర్యుడు కూడా వచ్చేసాడు. ఈ సంక్రాంతి పండక్కి ముగ్గులు గొబ్బెమ్మలు పనిలో పడి పొద్దున వంట చేయడం అయితే కుదరదు. పొద్దు పొద్దున్నే వేడి వేడి పాలలో కానీ టీలో కానీ సకినాలు, గారెలు, కారపూసలు వేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. ఎంత పెద్ద ముగ్గు వేసినా కూడా సైడ్లో బార్డరు వేయాల్సిందే. ముగ్గు చిన్నదైనా పెద్దదైనా సరే సైడ్లో బార్డర్లు వేసామంటే ముగ్గుకు చాలా బాగా ఉంటుందన్నమాట. వాకిలి కూడా నిండుగా కలగా అనిపిస్తుంది. వాకిలి ఎంతవరకు ఉంటే అంతవరకు గిరికతో గీతల ముగ్గులు అయితే వేస్తానన్నమాట. అయితే ఈసారి రోడ్డు మీద వేయట్లేదు. రోడ్ అంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం అని అయితే రోడ్డు తవ్వేశారు. ఇంకా రోడ్ నీట్గా కాలేదు. లేదంటే రోడ్ మీద కూడా గిరిక ముగ్గులు వేసేవాళ్ళం. మా వీధి అంతా కూడా ఒకరి వాకిలి ఇంకొకరి వాకిలి కలిసిపోయే అంతలాగా గీతల ముగ్గులు అయితే వేసేవాళ్ళం. ఈ సంక్రాంతి పండగ అంటే ఎక్కువ శాతం ప్రకృతికి సంబంధించినదయ్యే ఉంటుంది. రైతు పడేటువంటి కష్టం, అంతేకాకుండా కొత్త ఆశలకు అంకితమైనటువంటి ఇది ఈ పండగ. ఈ సంక్రాంతి అనేది సూర్యుడు ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి ప్రవేశించే సమయాన్ని సూచించేటువంటి రోజు అన్నమాట. ప్రత్యేకంగా మకర సంక్రాంతి అంటే సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడం అన్నమాట. ఈ రోజున సూర్యుడు ఉత్తరాయణం ప్రారంభిస్తాడంట. రోజులు ఎక్కువగా ఉంటాయి, పగలు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పటి నుండి చలి క్రమంగా తగ్గుతూ ఉంటుంది.
ముగ్గులు వేయడం అయితే పూర్తయిపోయింది. ఇక గొబ్బెమ్మలకు పసుపు కుంకుమ పెట్టేసి గరిక పిండి కూర పెట్టి ముగ్గు మధ్యలో గుమ్మం దగ్గర పెట్టడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. గొబ్బెమ్మ అంటే గోదాదేవి అనే అర్థం. ఈ గొబ్బెమ్మలను అయితే భోగి రోజున, సంక్రాంతి రోజున 2 రోజులు పెడతామన్నమాట మా సైడ్ అయితే. కొన్ని కొన్ని చోట్ల అయితే కనుమ పండుగ రోజున కూడా రథం ముగ్గు వేస్తారు కదా, ఆ ముగ్గు మధ్యలో కూడా ఈ గొబ్బెమ్మను పెడతారన్నమాట. ఒకరోజు పెట్టినటువంటి గొబ్బెమ్మను మరుసటి రోజున తీసేస్తాం కదా, అయితే అవి తీసి ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఏదైనా చెట్టు మొదట్లో వేస్తే మంచిది. ఇంకా తులసమ్మ దగ్గర వేస్తే ఇంకా మంచిది. అది ఎరువులాగా కూడా పనిచేస్తుంది అన్నమాట. ఆవు పేడ పసుపు కలిపి చేస్తాం కదా, ఈ చెట్ల మొదట్లో వేయడం వలన చెట్టుకి మట్టికి కూడా బలాన్ని ఇస్తుంది అన్నమాట. ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టడం అయితే పూర్తయిపోయింది. ఇలా ముగ్గులు వేసి లోపలికి వచ్చామో లేదో ఇటు గంగిరెద్దుల వాళ్ళైతే వస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడ గొబ్బెమ్మలు తొక్కుతారేమో అనేసి ఒకటే కంగారు పడ్డాను.
కలగని పుట్టింది ముత్యం కలగని పట్టింది బంగారం కలగని దయతోటి వరకరాని మంచి.
ఈ సంక్రాంతి పండగకైతే గంగిరెద్దుల వాళ్ళు ప్రతి ఇంటి ముందుకు ఇలాగా ఎద్దును తీసుకొని అయితే వస్తారు. ఇలా పీకలు ఊదుకుంటూ డోలు వాయించుకుంటూ వస్తారన్నమాట.
పుట్టింది ముత్యం కలిగి పట్టింది బంగారం కలిగి మనకు దయతోటి ఇచ్చినారు.
చాలా బాగా అనిపిస్తుంది, చాలా సందడిగా అనిపిస్తుంది వీళ్ళు వచ్చిన టైంలో. పనులన్నీ పూర్తయిపోయాయి. తర్వాత మా పిల్లలైతే సినిమాకి వెళ్దామనేసి అన్నారు. పిల్లలు పెద్దలం అందరం కలిసి సినిమాకైతే వెళ్ళాము. అనగనగా ఒక రాజు. చాలా రోజుల తర్వాత మేమంతా కలిసి సినిమాకైతే రావడం అయ్యింది. లాస్ట్ ఇయర్ ఇదే సంక్రాంతి పండగకి అందరం కలిసి ఎగ్జిబిషన్ వెళ్ళాము. ఈసారి సినిమా చూద్దామనేసి అయితే అందరం అనుకొని సినిమాకైతే వచ్చేసామన్నమాట.
రాజుగారు, what an entry! Swag అదిరిపోయిందండి.
సారీ అండి, షాపింగ్కి వెళ్ళాను, అక్కడ కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి.
ఇక సంక్రాంతి మరుసటి రోజున కనుమ కదా, అయితే ఆ రోజు కంపల్సరీగా రథం ముగ్గు అయితే వేస్తాను. ప్రతి సంవత్సరం వేసే రథం ముగ్గే అయినప్పటికీ కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ రథం ముగ్గు అయితే వేస్తాను. ఈ పండగ పూట అయితే సూర్యభగవానుడిని ఎక్కువగా ఆరాధించడం ఉంటుందన్నమాట. అయితే చీకటి నుంచి వెలుగుకు ప్రయాణం ఉంటుంది గనక అందుకు చిహ్నంగా ఈ రథాన్ని అయితే వేయడం అవుతుంది. అంతేకాకుండా ఈ సంక్రాంతి అనేది 3 రోజుల పండగ ఉంటుంది కదా, అందులో మొదటి రోజు అనేటువంటి భోగి రోజున పాతదాన్ని విడిచి కొత్తదాన్ని స్వీకరించడం అనే దానికి ప్రతీకగా జరుపుకుంటారు. అలాగే సంక్రాంతి రెండవ రోజు జరుపుతారు కదా, ఆ రోజున సూర్యుడిని ఆరాధించడం, పంటలు వచ్చినాయి అనే ఆనందంలో వేసే రంగురంగుల ముగ్గులు అలాగా కనిపిస్తుంది. థర్డ్ రోజు వచ్చేసి కనుమ జరుపుకుంటారన్నమాట. మూడవ రోజు కనుమ పండుగ రోజున అయితే పశు సంపద వృద్ధి చెందాలనేసి అయితే పూజలు చేస్తారు. ఈ కనుమ రోజున దూర ప్రయాణాలు కూడా చేయకూడదనేసి అంటారన్నమాట. ఈ పండగ 3 రోజులు ఇలాగే రంగురంగుల ముగ్గులైతే వేశాను. అంతేకాకుండా ఇంట్లో కూడా ప్రతిరోజు ఏదో ఒక పిండి వంట చేశానన్నమాట. మొత్తానికైతే రథం ముగ్గు సూపర్గా వచ్చింది. రథం మధ్యలో తామర పువ్వులో కలశం, అలాగే పైన సూర్యుడు కూడా వేశానన్నమాట. రథం అయితే నాకు చాలా బాగా నచ్చింది, చక్కగా కుదిరిందన్నమాట. ఇట్లాగా మనం వేసిన కష్టం తెలియకుండా ఉంటుంది. ఒకవేళ మంచిగా కుదిరినట్టు అయ్యేది ఉంటే, కొంచెం పాడైనా కానీ ఏదో ఒక దిగులుగా అనిపిస్తుంది. ఇక ముగ్గుల పనులు అయ్యాక కనుమ రోజు అయితే నేను గారెలు చేశాను అన్నమాట. ఇవి బొబ్బరి గారెలు, పూరీలు కూడా చేశాను. అది సంక్రాంతి రోజే చేశాను అన్నమాట. అన్నీ ఒకే రోజు చేయాలంటే పనులు కుదరవు కదా, అందుకే రోజుకొకటి ఐటెం చొప్పున చేశానన్నమాట. ఒకరోజు పూరీలు, ఒకరోజు గారెలు, అలాగా. పండగకి ముందు నుంచి కూడా మేము అప్పాలు చేయడం స్టార్ట్ చేసామన్నమాట. అయితే పండగ రోజుల్లో కూడా కంచుడు పెట్టాలనేసి ఇలాగా ఒకరోజు పూరీలు, ఒకరోజు గారెలు ఏదో ఒకటి చేయాలనేసి అయితే చేశానన్నమాట. ఇవి పండగకి ఒక 2 రోజుల ముందు ఉంది అనగానే చేశానన్నమాట. కారపూసలు, గారెలు, సకినాలు ఇవన్నీ నేను పండగ ముందే చేశానన్నమాట. ఇవేనండి మా ఇంట్లో చేసినటువంటి పిండి వంటలు. దాదాపుగా వారం రోజుల నుండి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. ఇవేనండి మా సంక్రాంతి విశేషాలు. వీడియో కనుక నచ్చినట్లయ్యేది ఉంటే లైక్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.